Thank you, thank you so much. So ఎవరితో స్టార్ట్ చేద్దాం, ఎవరికి మైక్ ఇస్తే తిట్టుకోకుండా ఉంటారని ఆలోచిస్తున్నాను. సందీప్ గారు రండి ప్లీజ్.
అన్ని డైలాగులు రాశారు ఇక్కడ కూడా కొన్ని.
Thank you అండి. అబ్బాయి అండి, ఆ, ఏప్రిల్ పదకొండు రిలీజ్ అవుతుంది. చాలా మంచి సినిమా అండి. ఫస్ట్ ఫ్రేమ్ నుంచి ఎండ్ ఫ్రేమ్ వరకు చాలా మంచి కథ చెప్పడానికి ట్రై చేస్తాం. ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. Please do watch it in theatres. And thank you Nitin అన్న, thank you Bharat అన్న ఫర్ the opportunity.
As వచ్చి.
Nitin అన్న, భరత్ అన్న నాకు ఆల్.
ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ thanks అండి. మా సినిమాని ఇంత ప్రమోట్ చేస్తున్నందుకు చాలా రుణపడి ఉంటాం మీకు. ఈ సినిమా ఫస్ట్ నాకు నితిన్ భరత్ స్టోరీ చెప్పినప్పుడు ఏమన్నున్నది ఆ స్టోరీ, అసలు ఏం స్టోరీ ఇది, ఇట్లా చేసిరేంది, సినిమా మొత్తం ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్. అసలు అసలు అంతా వేరే లెవెల్లో ఉంటుంది సినిమా మొత్తం. పడి పడి నవ్వుతారు సినిమా మొత్తం చూసిన వాళ్ళు. నితిన్ భరత్కి చాలా thanks.
స్మూత్గా ఒక చిన్న పిల్లల్ని హ్యాండిల్ చేసినట్టు, ఆ, అతను ఆ, ఏమేం ఐడియా ఉందో, ఇది ఒక కామెడీ మూవీ, అలాంటి మూవీ ఒక మూవీ పని చేస్తున్నామని తెలియకుండా ఇంత హ్యాపీగా వర్క్ చేసిన నా ప్రతి నేను ఇప్పుడు చెప్తున్నా, నేను వచ్చి ట్వంటీ మూవీస్ పైన చేశాను. ఏ మూవీలో ఇంత ఫ్రీడమ్, ఇంత హ్యాపీ నేను ఎక్కడ ఫీల్ అవ్వలేదు. ఈ మూవీలో నేను చేశాను. ఈ మూవీలో అంత హ్యాపీగా నన్ను పెట్టుకున్నారు. ఆ,